A very happy Christmas and Merry Christmas. So చాలా సంతోషం. గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు 9-10 ఏళ్ళు కావస్తుంది ఇప్పుడు ప్రతిసారి కూడా మరి ఇక్కడ ఈ చర్చ్కి రావడం, మీ అందరినీ మొదటిగా ఇక్కడికి వస్తున్నాం ప్రతిసారి. క్రిస్మస్ సందర్భంగా మంచిగా కలర్ఫుల్గా బాగా పండుగ క్రిస్మస్ బాగా జరుపుకుంటారు మీరు. మరి ఇక్కడ సంబంధించి మిత్రుడు ప్రేమ్, మా ప్రేమ్ గారు, మరి అట్లే విక్రమ్ గారు, అట్లే భక్తవత్సలం గారు కానీ బాలస్వామి గారు కానీ, సో అంతా సుపరిచితులు. భట్ రామచంద్ర గారు ఉన్నారు, మా చైర్మన్ గారు, పెద్దలు రవికుమార్ గారు, అందరూ ఉన్నారు ఇక్కడ. అన్ని చర్చలు తిరుగుతున్నాం, అందరితోటి కలిసే ప్రయత్నం, అందరికీ దగ్గరగా ఉండాలి అనే ఒక ఆలోచన. మరి ఆ విధంగా ఏళ్ళ నుంచి వస్తున్నాం. అయితే చర్చిలన్నీ తిరుగుతూ వచ్చినప్పుడు ఈ చర్చికి వచ్చిన ఉత్సాహం, ఇక్కడ చూసిన ఉత్సాహం ఎక్కడ అవపడతలేదు. మొత్తం భక్తిలో మునిగిపోతున్నారు మీరు. మొత్తం భక్తిలో మునిగి మీరు మమ్మల్ని కూడా భక్తిలో ముంచేసారు. అంత గొప్పగా లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది. సో ఆ విధంగా అట్లనే ఉంటుంది అనుకుని అట్లనే మళ్ళా బాగా చేసిండ్రు. ఆ జీసస్ క్రైస్ట్ నిజంగా ఆయన ఈ దేశంలో ఈ ప్రపంచానికే, ప్రపంచ మానవాళికే ప్రేమ ఇవన్నీ కూడా చూపెట్టిండు. ప్రేమ, శాంతి, సహనం చూపెట్టి శాంతిని కాపాడి పాపులను కూడా క్షమించాలి, మరి వాళ్ళను కూడా క్షమించి మరి ప్రపంచంలో వాళ్ళకు కూడా కనువిప్పు కలగాలి, ప్రపంచంలో శాంతి సామరస్యం ఉండాలి, అందరం సోదర భావంతో స్నేహంగా మరి త్యాగ నిరతితో ఉంటూ అందరం కలిసి కలిసిమెలిసి మంచిగా ఉండాలి, ఈ ప్రపంచం అంతా శాంతియుతంగా ఉండాలని చెప్పి జీసస్ క్రైస్ట్ కోరుకున్నాడు. ఆయన సూచనలు బట్టి ఈరోజు ప్రపంచంలో ఈరోజు ఇంకా వారి ఆలోచనలు, ఈరోజు ఇంకా జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి ఆలోచనలు ఇంకా ఈరోజు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో శాంతి కొంత మరి లోపించింది కాబట్టి ఈరోజు ఆయన సూత్రాలు అవన్నీ కూడా ఇంకెక్కువ పాటించాల్సిన అవసరం ప్రపంచంలో ఉన్న అందరికీ కాదు, ప్రజలకే కాకుండా దేశాలకు, దేశాధినేతలకు కూడా ఇది అవసరం. మరి ఆ జీసస్ క్రైస్ట్ బాటలో మనందరం నడవాలి. మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. Thank you.